అపోస్తల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో పేతురు భక్తులు జ్ఞాపకం చేస్తుంటాడు, మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు మీ ప్రభువుగా క్రీస్తునిగా నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశం అంతటి రూఢిగా తెలుసుకున్న వల్లని చెప్పెను. ముప్పై ఏడు అపోస్తల రెండు ముప్పై ఏడు వారు ఈ మాట విని, ఇదండి నిజమైన రక్షణలో జరిగే మూడో step. Step number three in true salvation. Step number three in true born again experience. Step number three before baptize before baptism. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడగగా, ముప్పై ఎనిమిది పేతురు మీరు మారు మనస్సు పొంది మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి. అంటే మూడో మాట ఏంటంటే పశ్చాత్తాపము. వారు పాపము చేయమారంటే హృదయములో నొచ్చుకున్నారు. ఈ మాట ఎప్పుడు మర్చిపోదు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యం ఏంటంటే పాపము గూర్చి, తీర్పును గూర్చి, నీతిని గూర్చి ఒప్పిస్తాడు.